Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు ఒంగోలు జాతి పాల పండ్ల కోడలు అయితే బాగా వచ్చినాయి. ఇవైతే మంచి సైజు ఒంగోలు జాతి కోడలు అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా కోడలు ఎలా ఉందో సంత.
మాకు చూపియనా వచ్చిందే అది
ఏం పేరన్నా?
అగో రాజుగాడు వస్తాడే వాడికి ఎద్దులేం పెట్టి
వీడియో.
రాజన్న. బేరం చేస్తావా నువ్వు?
ఎద్దులేం పెట్టి వస్తాడే వాడు, ఎద్దులేం పెట్టి
అవు బేరం
ఎద్దులు ఎంబడి కూడా వస్తారు చూడు.
వస్తాడే వాడు, ఎద్దులేం పెట్టి వస్తాడు.
ఆ? ఏదిలే.
తీసుకు తీసుకున్న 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 వాళ్ళు ఎంబడి ఎద్దులు ఎంబడి వస్తాడు.
ఏ మాకు దాడు
ఇది మంచి ఈ మంచి ఎద్దులు ఎంబడి వస్తాడు అని చెప్పి
కనిపిస్తలేవు కదా చూపియనా?
ఆ.
ఎద్దులేం పెట్టి వస్తాడు.
తీసుకున్నోడు ఎంబడి
ఓనర్ నేను, ఈ- మీ బాబు మేపుతాడని చెప్పు.
మే
మా ఓనర్ ఎవరు?
ఓనర్ ఎవరు దాంట్లో?
ఎవరు ఓనర్ ఎట్లా ఉన్నాడు?
ఎవరు పట్టుకుంటే ఓనర్ రాలే అవుతారుగా.
అంతే
ఎవరు చూడు, ఓనర్
అవు అంతే అంతే.
అంతే, ఓనర్ పట్టుకోవచ్చు.
ఓనర్ పట్టుకుంటాడా? ఓనర్ పట్టుకుంటాడా?
గాసగాని పట్టి, గాసగాని పట్టి రా.
కాదు కాదు, ఓనర్ ఎట్లా ఉన్నాడు? మంచిగా ఎట్లా ఉన్నాడు?
ఏ గాసగాని పట్టి, గాసగాని పట్టి,
పట్టుకో పట్టుకో బాబు.
చైన్ ఏంది చూడు
ఏ గాసగాని
అందుకే అందుకే పట్టుకో.
పంగలు.
పట్టుకోవచ్చా?
ఏ ఇక్కడ చూడు బాబు,
హలో,
ఆ, అన్న అయితే స్టైల్లో ఫోన్ మాట్లాడుతున్నాడు.
వచ్చినావా కాడికి?
చూస్తున్నారు కదా కోడెల వీడియోస్ అయితే షార్ట్లో చేసి పెట్టిన, దాంట్లో రేట్లు ఫోన్ నెంబర్ అయితే చూడరు.
తీసుకున్న ఎంబడి వస్తాడు మేపనికి.
అన్న మెపనికి వస్తాడంట.
నెలకు పదివేలు, నెలకు పదివేలు.
మే పనికి కొడుకు వస్తాడు వాడు.
నెలకు పదివేల
జీతమా నయంగా మీ అమ్మ పోయేడతారా? మూడు పూటలు,
బువ్వ పెడతాడు ఒక్క పూట,
ఒక్క పూట కాదు మూడు పూటలు
మళ్ళీ
మూడు పూటలు
పెట్టాలి.
ఎవరన్నా కావాలంటే
పెడితే నీ మాట వినవు.
మూడు మూడు పూటల భోజనం
పూకోవాలంటారు.
ఒక్క పూట ఒక్క పూట
నెలకు సరిపోతుందే?
పదివేల జీతం
ఎవరన్నా
సరిపోతుంది.
బండ ఎద్దుల కాడ ఏడన్నా చేస్తావా?
ఎవరన్నా కావాలంటే పూకోవాలంటారు. నేను
బండేదిలా కాడ చేయ
ఆ?
కాదు,
గడేదిలా కానీ
ఓన్లీ గడ ఎద్దుల కాడేనా?
ఎవరన్నా కావాలని అలా తిరిగింది అనుకో పూకోవాలంటారు. నేను ఎప్పుడు ఫోన్ ఫోన్ చేయకాడ పెట్టుకుంటే పూకోవాలంటారు.
ఆయన దాన్ని ఇట్లా వీడియో తీస్తున్నాడు.
సరే సరేలే ఉండని. ఇలాంటి మంచి మంచిగా నవ్వుకునే వీడియోలు కూడా కావాలనుకుంటే మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్లో అన్నీ అయితే ఉంటాయి. మంచి మంచి పాల పండ్ల కోడలను అయితే చూడండి. లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇవి ఓన్లీ నవ్వుకోవడానికి మాత్రమే, సీరియస్గా అయితే ఎవరు తీసుకోకండి. Thanks for watching.